మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలనుకుంటే only and only twenty five thousand to thirty thousand, ఒక్క ఫిఫ్టీ థౌసండ్ తెచ్చారంటే ఇవన్నీ ఆర్టికల్స్ మీరు కవర్ చేసుకొని పట్టుకెళ్ళి ఇంట్లో నుంచి ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. మన దగ్గర ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ ఉంటాయండి. మీరు క్యాట్లాగ్ కూడా వస్తుంది అనమాట. ప్రతి సెట్లోని four piece five piece set ఉంటుంది. అంటే మీకు మొత్తం సెట్ తీసుకోవాలి. సింగిల్ పీస్ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫోన్ చేయొద్దు. సెట్ మొత్తం కావాలంటేనే మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి బిజినెస్ చేసేస్తాం. మాక్సిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీకు ఇన్వెస్ట్ చేయాలి మినిమం. ఈజీగా ఇంట్లో నుంచి మీరు కోసం బిజినెస్ చేయొచ్చు. పిస్తా కలర్లోనే స్టార్టింగ్ రేట్ వచ్చేసి మన దగ్గర ఈ కౌంటర్ నుంచి సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట.
స్టార్టింగ్ రేంజ్ ఎంత అన్న?
పర్టికులర్ పీస్ అనేది సెవెంటీ ఎయిట్ కాదు, మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను. స్టార్టింగ్ రేట్ వచ్చేసి counter rate seventy eight rupees మాత్రమే. మేము అనేది మ్యానుఫ్యాక్చరర్స్ అంటూ ఉంటాం కదండి, మేము సూరత్లో నెంబర్ వన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ రేట్స్లో అందుకే మేము ఇవ్వగలం. సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి మీకు సూట్ మెటీరియల్ ఇస్తాం. ఇందులో మీకు స్టిచ్ చేశారంటే ఒక్క హండ్రెడ్ రూపీస్ కాస్టింగ్ వచ్చిన టూ హండ్రెడ్ వరకు మీరు మొత్తం ఓవరాల్ కాస్టింగ్ వస్తుంది. ఏమి కాకపోయినా మీరు ఫైవ్ హండ్రెడ్ వరకు ఈజీగా నమ్ముకోవచ్చు.
సిఓడి అవైలబుల్ ఉందా అన్న?
సిఓడి అనేది అవైలబుల్ లేదు. సిఓడి కోసం ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మెసేజ్ కాల్ చేయకండి. సిఓడి మా దగ్గర ఆప్షన్ అవైలబుల్ లేదు. ఇన్ ఫ్యూచర్ అవుతే నేను మీకు వీడియోలో నేను అది కన్సిడర్ చేస్తాను, ఇప్పటికైతే లేదని. వర్క్ గురించి మనం మాట్లాడితే కెమెరామెన్ అన్న కొద్ది జూమ్ చేయి నెక్ మీద మొత్తం చూడొచ్చు. మొత్తం సీక్వెన్స్ వర్క్లో ఎంత బాగుందో చూడొచ్చు మీరు. మొత్తం వర్క్ అన్నమాట. మనం పీస్ గురించి మాట్లాడితే కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, ప్లస్ డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి దుప్పట్టా వచ్చేసి దుప్పట్టాలోని కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఫుల్లీ ఫుల్లీ వర్క్ అనమాట డిజిటల్లోని.
ఇవన్నీ ఆర్డర్ ఎట్లా చేసుకోవాలన్నా?
ఆర్డర్ చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈరోజు కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కలెక్షన్స్ మా దగ్గర ఇంకా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కాంటాక్ట్ చేశారంటే ఒక్క మెసేజ్ పెట్టినా సరే వాళ్ళు మీకు పీడిఎఫ్ పెడతారనమాట. పీడిఎఫ్లో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటాయి, ఏ టు జెడ్ అనమాట. లేదు విజిట్ చేస్తారంటే సూరత్లోనే మా అజ్మీరా ఫ్యాషన్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో లేదు, హైదరాబాద్లో లేదు, తెలంగాణ ఎక్కడా లేదండి. డైరెక్ట్ సూరత్ గుజరాత్కి వచ్చేయండి. Surana one zero one building అనమాట. స్టేషన్ నుంచి ఒక్క కిలోమీటర్ దూరంలోనే మనది బిల్డింగ్ ఉంది. మన పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంట్లో నుంచి కూర్చొని మీరు వీడియో కాల్లోని ప్రోడక్ట్స్ అన్ని చూస్తారన్నా సరే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి, ఆయన మీకు మొత్తం చూపించేస్తాడు.
అన్ని పార్సల్ ఇప్పుడు నేను బుక్ చేసుకున్నా, ఇప్పుడు twenty five thousand thirty five thousand order చేసుకున్నా, అది నాకు రాకపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరిదన్నా?
లేదు లేదు అలాగనేది అవ్వదు. మా ప్రతి పార్సల్ ఇన్సూరెన్స్ చేసి మేము పంపిస్తామన్నా పార్సల్ మీ చేతి వరకు వచ్చినంత వరకు బాధ్యత రెస్పాన్సిబిలిటీ అనేది అది మాది. Ninety nine point nine nine percent అవ్వదు. అలాగా మేము ఎక్కడి నుంచి పంపించామంటే మీ ఇంటి వరకు వచ్చే బాధ్యత అనేది అది మాదన్నమాట. అది మా దాకా వదిలేను.
అన్న అజ్మీరా ఫ్యాషన్లో మనం పర్చేజ్ చేయాలంటే జిఎస్టీ అవైలబుల్ అవసరమా అన్న?
జిఎస్టీ అనేది రిక్వైర్ లేదు. పెద్ద బిజినెస్ ఎవరిదైతే ఉందో జిఎస్టీ ఉంటే మంచిది. జిఎస్టీ లేకపోయినా ఆధార్ కార్డు ఉంటుందండి. ఆధార్ కార్డు పట్టుకొని ఈజీగా మీరు స్ట్రైట్గా వచ్చేయండి. మీది ఒక బడ్జెట్ ఒక ఫిఫ్టీ థౌసండ్ బడ్జెట్ అయితే ఫిఫ్టీ థౌసండ్ పట్టుకొని ఆధార్ కార్డు పట్టుకొని వచ్చేయండి. ఈజీగా ఇక్కడ నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్లో మీకు మాల్ కావాలన్నా మీ ఊరికైనా మీ ఇంటికి ఎక్కడికైనా సరే ఇండియాలోని ఇండియా బయట అయినా సరే మేము పంపించడానికి మేము రెడీగా ఉన్నాం అనమాట.
అన్న అజ్మీరా ఫ్యాషన్ పర్చేజ్ చేయడానికి ఆన్లైన్ బెస్టా ఇక్కడ విజిట్ చేయడం బెస్టా? వరంగల్ నుంచి రావాలి అనుకున్న వాళ్ళు ఎట్లా రావాలన్నా?
వరంగల్ నుంచి రావాలనుకుంటే ఒకటి ఉందన్న నవజీవన్ ఎక్స్ప్రెస్ ఉంది, ఇంకోటి ఉందన్న మన రాజ్కోట్ ఎక్స్ప్రెస్. రెండిట్లోనే ఏ ఏ బండికి వచ్చినా సరే అది వరంగల్ నుంచి క్రాస్ అయ్యి మా దాకా వస్తుంది. ఈజీగా మీరు వచ్చి వచ్చి చూసుకోక్కర్లేదు. నన్ను అడిగితే మీది ఒక బడ్జెట్ ఒక fifty thousand twenty five thousand ఇలాగ అయ్యి ఉంటే ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి, అది బెస్ట్ మీకోసం అని. వీడియో కాల్ చేయండి, మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉంటారు మన ఆన్లైన్ అతను, ఆయన మీకు వీడియో కాల్లో మొత్తం చూపిస్తాడు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే, లేదు మీకు విజిట్ చేయాలనుకుంటే ఒక్కసారి మా దాకా మీరు విజిట్ అవ్వండి. విజిట్ అవుతే మీకు కూడా క్లారిటీ వస్తుంది అనమాట. మా ఫ్యాబ్రిక్, మా బట్ట, మా క్వాలిటీ, మా ప్రైసెస్ అనేది మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి ఒకసారి వచ్చి విజిట్ చేయండి మీరు విజిట్ చేయాలనుకుంటే. బండి పంపించడానికి ఆంధ్ర నుంచి వచ్చినా సరే, మన గురువారం విశాఖపట్నం వైజాగ్ నుంచి అయినా, ఆంధ్ర నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే, వైజాగ్ నుంచి అయితే నాకు తెలిసింది ఏంటంటే గాంధీధామ్ ఎక్స్ప్రెస్ అనేసి ఒక ఎక్స్ప్రెస్ ఆ ట్రైన్ ఉంది.
ఆంధ్ర వాళ్ళు రావాలంటే కూడా సేమేనా అన్న?
గురువారం సాయంత్రం అది బయలుదేరుతుంది అక్కడి నుంచి. మరుసటి రోజు రాత్రికి ఇక్కడ మీరు వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత మాకు ఫోన్ చేశారంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆయన మీకు పికప్ అండ్ డ్రాప్ మా బండి పంపిస్తారు. ఈజీగా మీరు అక్కడి నుంచి వచ్చేయచ్చు.
హోటల్ ఫెసిలిటీ కూడా ఇస్తారా అన్న?
హోటల్ ఫెసిలిటీ మీదే అండి. హోటల్ అనేది మేము సజెస్ట్ చేసేస్తాం. హోటల్ ఖర్చులు ఏమైనా సరే అవి మీవే ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే నేను క్లియర్ కట్లో చెప్తున్నాను మీకు.
ఈ రోజు వీడియోలో శ్రీకాంత్ అన్న లేడని చూస్తున్నారు కదా, నాకు తెలుసండి.
చూద్దాం.
ఈ రోజు వీడియో ఏంటంటే మనం డైరెక్ట్ శ్రీకాంత్ అన్న దగ్గరికి వెళ్దాం. శ్రీకాంత్ అన్న దగ్గరికి వెళ్ళి అతను అడుగుదాం, మన ఇప్పుడు రంజాన్కి ఈద్కి వచ్చిన స్పెషల్ కలెక్షన్ చూపించని అడుగుదాం. అలాగనే సూట్ డిజైన్ చూపెట్టమని అడుగుతాను అతన్ని. సో ఆ కలెక్షన్ మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి పనికొస్తాయి, కుట్టు మిషన్ ఉన్న వాళ్ళకి పనికొస్తాయి. సో ఈసారి శ్రీకాంత్ అన్న డైరెక్ట్ ఆ కలెక్షన్తో రెడీగా ఉన్నాడు. సో మనం డైరెక్ట్ పోయి శ్రీకాంత్ అన్న కలెక్షన్ చూపిద్దామని అడుగుదాం. చలో అన్న, నాకు సూట్ కలెక్షన్ చూపించు ఈ రంజాన్కి.
సూట్ కలెక్షన్ మీకు కావాలా? ఇప్పుడు ఎలాగో రంజాన్ వచ్చేస్తుంది, ఈద్ వచ్చేస్తుంది కాబట్టి కొన్ని కలెక్షన్స్ నేను తీసాను ఇప్పుడు, ఎందుకంటే ఒక కస్టమర్కి బాగా నచ్చాయి అన్నమాట ఇవి. అవే కలెక్షన్స్ మీకు కూడా చూపిస్తానండి, పదండి. అయితే ముందు ఫస్ట్ కలెక్షన్కి వచ్చేసి మన వెల్వెట్ ఫ్యాబ్రిక్లోని ఇప్పుడు పష్మీనా ఫ్యాబ్రిక్, వెల్వెట్ ఫ్యాబ్రిక్ బాగా నడిచే ఐటమ్ అన్నమాట. ఎందుకంటే మన వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి కాబట్టి ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకొని ట్రెండ్ అంటే ఏ ట్రెండ్లోని ఏ ఏ సీజన్లో ఏవైతే నడిచాయో అదే ట్రెండ్లో మీరు ఫాలో అయ్యారనుకోండి, మీ బిజినెస్ని ఈజీగానే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకెవ్వరు ఆపలేరు. చూడొచ్చు, కలెక్షన్కి వచ్చేస్తే మరూన్ కలర్లోని వైన్ కలర్లోని ఎంత బాగుందో చూడండి అన్న. ఒకసారి జూమ్ చేసి మొత్తం నెక్ డిజైన్ మొత్తం చూపించండి. నెక్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు, కోడింగ్ వర్క్లోని సీక్వెన్స్ వర్క్లోని ఎంత బాగుందో ఫినిషింగ్ ఒకసారి చూడండి, మటీరియల్ చూడండి, చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. ప్రైస్ గురించి మాట్లాడితే ఇది ఏవి కాకపోయినా వన్ థౌసండ్ ప్లస్ ఉంటాయండి, ప్రీమియం రేంజ్ అనమాట ఇది. దీనికి వచ్చేస్తే ఇది దుప్పట్టా వస్తుంది చూడండి, దుప్పట్టా కూడా ఎంత బాగుందో చూడండి. దుప్పట్టా
అన్న ఇవి మన ఇంట్లో స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎంత అమ్ముకోవచ్చు అన్న?
ఈజీగాను మీదే టైలర్ మషిన్ ఉంటే ఈజీగా మీరు స్టిచ్ చేసుకొని వెయ్యి రూపాయలు ఏమి కాకపోయినా పద్దెనిమిది వందలు రెండు వేల వరకు డబల్ మార్జిన్ పెట్టుకొని మీరు ఈజీగా నమ్ముకోవచ్చు అన్న. ఇంకేం నేను చెప్పాలి చెప్పండి. ప్రతి వీడియోలో డబల్ మార్జిన్ నేను చెప్తూ ఉంటాను. కానీ నేను అన్నది ఏంటంటే ఒక్క వెయ్యి రూపాయల సామాన్లు మీరు పట్టుకెళ్ళారు అనుకో, ఇది ఒక వెయ్యి రూపాయలు అనుకోండి, ఇది పట్టుకెళ్ళి ఐదు వందలు మిగిల్చినా సరే చాలండి. ఐదు వందలు మీకు మిగి మిగిల్చి మీరు మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీరు సెల్ చేసుకోండి. ఎందుకంటే కొత్త కొత్త కలెక్షన్స్ మా దగ్గర వస్తూనే ఉంటాయి. కౌంటర్ మొత్తం అన్న ఒకసారి చూపించి ఒకసారి మా కౌంటర్ మొత్తం ఎంత బాగుందో, మొత్తం కలెక్షన్స్తో మొత్తం లోడెడ్ అయిపోయింది అనమాట. కొత్త కలెక్షన్స్ నిన్ననే వచ్చాయి కాబట్టి ఈజీగా మీరు మార్జిన్ పెట్టుకొని, కొంత మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీరు సేల్ చేయండి. ఇది వచ్చేసి దుప్పట్టా, ఇది వచ్చేసి దాని బాటమ్ అనమాట. చూడండి ఇది వచ్చేసి హిట్ కలెక్షన్ అండి. ఇప్పుడు ఎలాగో వింటర్ సీజన్ ఉంది కాబట్టి ఇవన్నీ కలెక్షన్స్ పెట్టుకుంటే ఏమీ కాకపోయినా చెప్పాను కదా డబల్ మార్జిన్ ఈజీగా మీరు పెట్టుకోవచ్చు. మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలనుకుంటే only and only twenty five thousand to thirty thousand, ఒక్క ఫిఫ్టీ థౌసండ్ తెచ్చారంటే ఇవన్నీ ఆర్టికల్స్ మీరు కవర్ చేసుకొని పర్టికులర్ ఇంట్లో నుంచి ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
అన్ని బిజినెస్ ఓవర్ స్టార్ట్ చేయొచ్చు అన్న?
ఈ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు తమ్ముడు, ఎలాగనేసే కాదు, పర్టికులర్ అని కాదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చున్న లేడీస్ అయినా, కాలేజ్ కాలేజ్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. సెకండ్ కలెక్షన్కి వచ్చేసి మనం మాట్లాడదామండి. సెకండ్ కలెక్షన్కి వచ్చేసి మన కాటన్ మెటీరియల్లోని సిరోస్కి వర్క్లోని ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్కి వచ్చేసి. నేను చూపిస్తాను ఒక్కొక్కటి, నేను మీకు వివరంగా చెప్తాను అన్న. ఒకసారి జూమ్ చేసి చూపించానా మొత్తం వర్క్ మొత్తం చూడండి ఒకసారి. ఫ్లవర్ ప్రింట్లోని మొత్తం సిరోస్కి వర్క్ అనమాట, ఫుల్ హెవీ పీస్ అనమాట. ఇవన్నీ పెట్టుకున్నారంటే కాలేజ్ అమ్మాయిలైనా సరే, క్యాజువల్ వేర్, ఇంట్లోని కూర్చొని ఫంక్షన్స్కైనా పార్టీకైనా ఆల్ సీజన్ మెటీరియల్ అనమాట. ఇవి ఎప్పుడైనా వేసుకోవచ్చండి, అలాంటి మెటీరియల్స్ అనమాట. దీని బాటమ్ వచ్చేసి బాటమ్ అనేది లోన్ లోపల ఇచ్చారండి, ఇది మనం ఓపెన్ చేయలేం అనమాట. ఇది బాటమ్ వచ్చేసి కూడా ఈ కలర్లోనే ఉంటుంది, గ్రీన్ కలర్ పిస్తా కలర్లోనే.
వీటి స్టార్టింగ్ రేంజ్ ఎంత అన్న?
స్టార్టింగ్ రేట్ వచ్చేసి మన దగ్గర ఈ కౌంటర్ నుంచి సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. పర్టికులర్ పీస్ అనేది సెవెంటీ ఎయిట్ కాదు, మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను. స్టార్టింగ్ రేట్ వచ్చేసి counter rate seventy eight rupees మాత్రమే.
అన్న ప్రతి వీడియోలో ఎందుకన్నా చీర రేట్ అయినా కుర్తీ రేట్ ఎందుకు చెప్పలేరు మీరు?
ప్రైస్ ఎందుకు చెప్పలేమంటే మన వీడియోస్ అనేవి మొత్తం ఇండియాలో ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ మార్జిన్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకే మేము ప్రైస్ చెప్పలేము, మీరు అర్థం చేసుకోండి. ప్రైస్ కావాలంటే ఒక పని చేస్తాను తమ్ముడు మీకోసం అని, మీకోసం కూడా ఒక పని చేస్తాను. నేను ఒక టాస్క్ పెడతాను మీకు, నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు ప్రైస్ చెప్పన్నా అనేసి. అప్పుడు నేను నెక్స్ట్ వీడియో పక్కాగా ప్రతి పీస్ నేను ప్రైస్ చెప్తాను మీకోసం అని. దుపట్టా గురించి మనం మాట్లాడితే దుపట్టా అనేది ఎలా వస్తుంది, దుపట్టా కూడా చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు మీరు. ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది అనమాట. చూడండి బార్డర్ ఇచ్చారు, ఎంత బాగుందో చూడండి. దుపట్టాకు వచ్చేసి ఫుల్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. నేను ఓపెన్ చేసి నేను మీకు దుపట్టా చూపిస్తాను, చూడండి ఒకసారి దుపట్టా. దుపట్టా వచ్చేసి ఫ్యాబులస్ అండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఇచ్చారు దుపట్టా అనేది. మన దగ్గరకు వచ్చేసి ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి, మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. ఎట్ ఏ టైంలో మీకు ఫైవ్ థౌసండ్ పీస్ కావాలన్నా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. థర్డ్ కలెక్షన్కి వచ్చేసి మీరు చూసుకోవచ్చు, బేబీ పింక్లోనే ఎంత బాగుందో. వర్క్ గురించి మనం మాట్లాడితే కెమెరామెన్ అన్న కొద్ది జూమ్ చేయండి నెక్ మీద మొత్తం చూడొచ్చు, మొత్తం సీక్వెన్స్ వర్క్లోనే ఎంత బాగుందో చూడొచ్చు మీరు. మొత్తం వర్క్ అన్నమాట. మనం పీస్ గురించి మాట్లాడితే కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, ప్లస్ డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి దుప్పట్టా వచ్చేసి దుప్పట్టాలోని కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఫుల్లీ ఫుల్లీ వర్క్ అనమాట. డిజిటల్లోని ఫుల్లీ వర్క్లో దుప్పట్టా ఇచ్చాడు చూడండి.
అన్ని suits business అనేది ఓన్లీ ఈ రంజాన్ అప్పుడు నడుస్తుందా లేకుంటే ఎంట నడుస్తుందా?
suits business అనేది అన్న ఏ బిజినెస్ అయినా సరే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నడిచేది అనమాట. బట్టల బిజినెస్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నడిచే బిజినెస్ అనమాట. సూట్ అని సాడీ అని ఇవన్నీ ఏం కాదు. మీరేం చేయాలంటే ఒక్క లక్ష రూపాయలు తీసుకొచ్చారంటే, తెలంగాణ నుంచి వచ్చినా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినా ఒక్క వన్ ల్యాక్ తీసుకొచ్చారంటే మొత్తం అన్ని కవర్ చేసి నేను మీకు ఇస్తామన్నమాట. ఇంకొక కలెక్షన్ గురించి మనం మాట్లాడితే మీరు కలర్ కాంబినేషన్ అనేది చూడండి. కలర్ కాంబినేషన్ అనేది ఎంత బాగుందో, గ్రే కలర్లోని మొత్తం మనం బుట్టి నెక్కి వచ్చేస్తే మొత్తం సిరోస్కి వర్క్లో ఇచ్చారనమాట. ఫుల్లీ వర్క్ డిజైన్ అనమాట. మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. దీనికి దుప్పట్టా గురించి మాట్లాడితే దుప్పట్టా కూడా మీరు చూడండి, దుప్పట్టా అనేది చాలా సాఫ్ట్గా ఉంది. దుప్పట్టా అనేది దుప్పట్టా కూడా మొత్తం అనేది డిజిటల్ ప్రింట్లో కాన్సెప్ట్ ఈరోజు మీ వరకు నేను తీసుకొచ్చాను.
అన్న మీరు ఎంత మంచి కలెక్షన్ చూపిస్తున్నారు కదా, సో పార్సల్ ఎలా వస్తుంది అన్న నాకు? అంటే ప్యాకింగ్ ఎలా వస్తుంది?
పార్సల్ అనేది మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. దీని ప్యాకింగ్ వచ్చేసి మన దగ్గర ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ ఉంటాయండి. మీరు క్యాట్లాగ్ కూడా వస్తుంది అనమాట. ప్రతి సెట్లోని four piece five piece set ఉంటుంది. అంటే మీకు మొత్తం సెట్ తీసుకోవాలి. సింగిల్ పీస్ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫోన్ చేయొద్దు. సెట్ మొత్తం కావాలంటేనే మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి బిజినెస్ చేసేస్తాం. మాక్సిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీకు ఇన్వెస్ట్ చేయాలి మినిమం. ఈజీగా ఇంట్లో నుంచి మీరు కోసం బిజినెస్ చేయొచ్చు. ప్యాకింగ్ అనేసి ప్యాకింగ్ మీకు ఇలాగే వస్తుంది. బాక్స్ సెట్ ప్రైస్ కోసం మనం మాట్లాడితే నేను చెప్పాను కదా, ఈ కౌంటర్లో సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి వన్ ఒక పీస్, ఈ పీస్ డ్రెస్ మెటీరియల్ ఉంది సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్.
సెట్ ప్రైస్ ఎట్లుంటుంది అన్న?
అంటే ఒక సెట్లో ఫోర్ పీస్ అయినా రావచ్చు, ఫైవ్ పీస్ అయినా రావచ్చు, సిక్స్ పీస్ అయినా రావచ్చు. అది డిపెండ్ అవుతుంది డిజైన్ అండ్ క్వాలిటీ మీద అనమాట. ఇంకో కలెక్షన్ గురించి మనం మనం మాట్లాడితే మస్టర్డ్ కలర్లో మీరు చూడండి ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇవనేది పాకిస్తానీ డిజైన్స్ అంటారనమాట, పాకిస్తానీ సూట్స్ అనేసి. వర్క్ కూడా చాలా బాగుంది. సిరోస్కి వర్క్లోనే ఎంత బాగుందో చూడండి. ఐటమ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్లోని, ఇది కూడా డిజిటల్ ప్రింట్. ఫ్యాబ్రిక్ కోసం మాట్లాడితే టాప్ నాచ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ కోసం మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. మీరు కూడా ఇంట్లో నుంచి
అని పాకిస్తానీ సూట్ అంటాను, పాకిస్తాన్లో తయారైతే అన్న?
లేదన్నా పాకిస్తానీ సూట్ అంటే అది వాళ్ళ దగ్గర, అంటే మన దగ్గర ఎలాగో సారీస్ అనేవి ఉంటాయో వాళ్ళు అదనమాట. పాకిస్తానీ సూట్స్ అనేవి వాళ్ళు ఎక్కువగానే వేసుకుంటారు. అలాంటి ట్రెండ్లోని ఇండియాకి ఇప్పుడు వచ్చాయన్నమాట ఇవనేసి. మేము అనేది మ్యానుఫ్యాక్చరర్స్ అంటూ ఉంటాం కదండి, మేము సూరత్లో నెంబర్ వన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ రేట్స్లో అందుకే మేము ఇవ్వగలం. సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి మీకు సూట్ మెటీరియల్ ఇస్తాం. ఇందులో మీకు స్టిచ్ చేశారంటే ఒక్క హండ్రెడ్ రూపీస్ కాస్టింగ్ వచ్చిన టూ హండ్రెడ్ వరకు మీరు మొత్తం ఓవరాల్ కాస్టింగ్ వస్తుంది. ఏమి కాకపోయినా మీరు ఫైవ్ హండ్రెడ్ వరకు ఈజీగా నమ్ముకోవచ్చు. అందుకే నేను చెప్తూ ఉంటాను, డబల్ మార్జిన్ అనేది ఈజీగా మీరు సంపాదించవచ్చు ఇందులోని. దుప్పట్టా గురించి
వన్ టాపే ఉంటుందా అన్న ఇందులో? ప్యాంట్ ఉండదా స్టార్టింగ్ రేంజ్ నుంచి?
ఏమన్నారన్నా?
ఓన్లీ సూటే ఉంటుందా?
లేదు లేదు లేదు, ప్యాంట్ అనేది నేను చెప్పాను కదా ఫస్ట్ దాంట్లో చెప్పాను, ప్రతిదీ నేను ఓపెన్ చేసి చూపించలేను. ప్యాంట్ అనేది లోపలే వస్తుంది, అదే కలర్లోని ప్యాంట్ వస్తుంది. దుప్పట్టా అనేది నేను చూపిస్తాను అన్న, దుప్పట్టా మీరు చూసుకోవచ్చు. దుప్పట్టాలోని చూడండి సన్నంగా లేస్ బార్డర్ పెట్టారు, ఇందులో లేస్ బార్డర్ ఇచ్చారు ఇందులోని ఈజీగానే. ఇదేమో డిజిటల్ ప్రింట్లోని దుప్పట్టా అనమాట. చూడండి మొత్తం మొత్తం డిజిటల్ ప్రింట్లోని మధ్య మధ్యలోని క్రియేషన్ వర్క్ ఇచ్చారు చాలా బాగాను, చాలా బాగుంటాయి ఇలాంటి ఆర్టికల్స్. ఇంకో కలెక్షన్ చూసుకుంటే ఇది పింక్ కలర్లో అనమాట, లేడీస్ ఫేవరెట్ కలర్ అన్న ఇది, నీకు తెలిసిందే కదన్న ఇది కూడాను. చూడండి ఫ్యాబ్రిక్ అనేది కాటన్ అన్న.
వీటి ప్రైసింగ్ ఏంటి అన్న?
ఈరోజు మొత్తం నేను కాటన్ మీద నేను తీసుకొచ్చాను అనమాట. చూడండి కాటన్లోని ఒకసారి అన్న ఒకసారి జూమ్ చేసి మొత్తం పోర్షన్ మొత్తం ఒకసారి చూపించు వెరైటీ డిజైన్స్ అనేవి.
అన్ని ప్రింట్ అదా డిజిటల్ అన్న?
డిజిటల్ ప్రింట్ అన్న, కాటన్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లోని ఈరోజు నేను మొత్తం ఐదు ఆరు ఆర్టికల్స్ తెచ్చాను, మొత్తం అదే చూపించాను. కానీ ఫస్ట్ ఆర్టికలే నేను మీకోసం అని పష్మీనా మట్లో వెల్వెట్ ఫ్యాబ్రిక్లో నేను మీకు చూపించాను. సిరోస్కి వర్క్లో ఎంత బాగుందో చూడన్న. దుప్పటాకు వచ్చేసి సేమ్ మరూన్ కలర్లో దుప్పటా ఇచ్చారు.
ఇవన్నీ ఆర్డర్ ఎట్లా చేసుకోవాలన్నా?
ఆర్డర్ చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈరోజు కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కలెక్షన్స్ మా దగ్గర ఇంకా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కాంటాక్ట్ చేశారంటే ఒక్క మెసేజ్ పెట్టినా సరే వాళ్ళు మీకు పీడిఎఫ్ పెడతారనమాట. పీడిఎఫ్లో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటాయి, ఏ టు జెడ్ అనమాట. Saris, kurtis, suits, kids wear అన్నీ వచ్చేస్తాయి. ఇంకా మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. స్ట్రైట్గా మాతో కలిసి మీరు బిజినెస్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. లేదు విజిట్ చేస్తారంటే సూరత్లోనే మా Ajmera Fashion ఉంది, ఆంధ్రప్రదేశ్లో లేదు, హైదరాబాద్లో లేదు, తెలంగాణ ఎక్కడా లేదండి. డైరెక్ట్ సూరత్ గుజరాత్కి వచ్చేయండి. Surana one zero one building అనమాట. స్టేషన్ నుంచి ఒక్క కిలోమీటర్ దూరంలోనే మనది బిల్డింగ్ ఉంది. మన పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంట్లో నుంచి కూర్చొని మీరు వీడియో కాల్లోని ప్రోడక్ట్స్ అన్ని చూస్తారన్నా సరే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి, ఆయన మీకు మొత్తం చూపించేస్తాడు. ఇంకా సిఓడి అనేది అవైలబుల్ లేదు.
సిఓడి అవైలబుల్ ఉందా అన్న?
సిఓడి కోసం ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మెసేజ్ కాల్ చేయకండి. సిఓడి మా దగ్గర ఆప్షన్ అవైలబుల్ లేదు. ఇన్ ఫ్యూచర్ అవుతే నేను మీకు వీడియోలో నేను అది కన్సిడర్ చేస్తాను, ఇప్పటికైతే లేదన్న.
అన్ని పార్సల్ ఇప్పుడు నేను బుక్ చేసుకున్నా, ఇప్పుడు twenty five thousand thirty five thousand order చేసుకున్నా, అది నాకు రాకపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరిదన్న?
లేదు లేదు అలాగనేది అవ్వదు. మా ప్రతి పార్సల్ని ఇన్సూరెన్స్ చేసి మేము పంపిస్తామన్నా. పార్సల్ మీ చేతి వరకు వచ్చినంత వరకు బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అనేది అది మాది. Ninety nine point nine nine percent అవ్వదు. అలాగా మేము ఎక్కడి నుంచి పంపించామంటే మీ ఇంటి వరకు వచ్చే బాధ్యత అనేది అది మాదనమాట. అది మా దాకా వదిలేండి.
అన్న అజ్మీరా ఫ్యాషన్లో మనం పర్చేజ్ చేయాలంటే జిఎస్టీ అవైలబుల్ అవసరమా అన్న?
జిఎస్టీ అనేది రిక్వైర్ లేదు. పెద్ద బిజినెస్ ఎవరిదైతే ఉందో జిఎస్టీ ఉంటే మంచిది. జిఎస్టీ లేకపోయినా ఆధార్ కార్డు ఉంటుందండి. ఆధార్ కార్డు పట్టుకొని ఈజీగా మీరు స్ట్రైట్గా వచ్చేయండి. మీది ఒక బడ్జెట్ ఒక ఫిఫ్టీ థౌసండ్ బడ్జెట్ అయితే ఫిఫ్టీ థౌసండ్ పట్టుకొని ఆధార్ కార్డు పట్టుకొని వచ్చేయండి. ఈజీగా ఇక్కడ నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్లో మీకు మాల్ కావాలన్నా మీ ఊరికైనా మీ ఇంటికి ఎక్కడికైనా సరే ఇండియాలోని ఇండియా బయట అయినా సరే మేము పంపించడానికి మేము రెడీగా ఉన్నాం అనమాట.
అన్న అజ్మీరా ఫ్యాషన్ పర్చేజ్ చేయడానికి ఆన్లైన్ బెస్టా ఇక్కడ విజిట్ చేయడం బెస్టా?
నన్ను అడిగితే మీది ఒక బడ్జెట్ ఒక fifty thousand twenty five thousand ఇలాగ అయ్యి ఉంటే ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి, అది బెస్ట్ మీకోసం అని. వీడియో కాల్ చేయండి, మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉంటారు మన ఆన్లైన్ అతను, ఆయన మీకు వీడియో కాల్లో మొత్తం చూపిస్తాడు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే లేదు మీకు విజిట్ చేయాలనుకుంటే ఒక్కసారి మా దాకా మీరు విజిట్ అవ్వండి. విజిట్ అవుతే మీకు కూడా క్లారిటీ వస్తుంది అనమాట. మా ఫ్యాబ్రిక్, మా బట్ట, మా క్వాలిటీ, మా ప్రైసెస్ అనేది మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి ఒకసారి వచ్చి విజిట్ చేయండి మీరు విజిట్ చేయాలనుకుంటే.
వరంగల్ నుంచి రావాలి అనుకున్న వాళ్ళు ఎట్లా రావాలన్నా?
వరంగల్ నుంచి రావాలనుకుంటే ఒకటి ఉందన్న నవజీవన్ ఎక్స్ప్రెస్ ఉంది, ఇంకోటి ఉందన్న మన రాజ్కోట్ ఎక్స్ప్రెస్. రెండిట్లోనే ఏ ఏ బండికి వచ్చినా సరే అది వరంగల్ నుంచి క్రాస్ అయ్యి మా దాకా వస్తుంది. ఈజీగా మీరు వచ్చి వచ్చి చూసుకోక్కర్లేదు. ఐఆర్సిటీసీ అనేసి ఉంది, అందులో మీకు వెళ్ళి ఈజీగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఏ బండి నుంచి వెళ్ళాలి.
ఆంధ్ర వాళ్ళు రావాలంటే కూడా సేమేనా అన్న?
ఆంధ్ర నుంచి వచ్చినా సరే మన గురువారం విశాఖపట్నం వైజాగ్ నుంచి అయినా, ఆంధ్ర నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే వైజాగ్ నుంచి అయితే నాకు తెలిసింది ఏంటంటే గాంధీధామ్ ఎక్స్ప్రెస్ అనేసి ఒక ఎక్స్ప్రెస్ ఆ ట్రైన్ ఉంది. గురువారం సాయంత్రం అది బయలుదేరుతుంది అక్కడి నుంచి. మరుసటి రోజు రాత్రికి ఇక్కడ మీరు వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత మాకు ఫోన్ చేశారంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆయన మీకు పికప్ అండ్ డ్రాప్ మా బండి పంపిస్తారు. ఈజీగా మీరు అక్కడి నుంచి వచ్చేయచ్చు.
హోటల్ ఫెసిలిటీ కూడా ఇస్తారా అన్న?
హోటల్ ఫెసిలిటీ మీదే అండి. హోటల్ అని మేము సజెస్ట్ చేసేస్తాం. హోటల్ ఖర్చులు ఏమైనా సరే అవి మీవే ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే నేను క్లియర్ కట్లో చెప్తున్నాను మీకు. ఇంకేమైనా మీకు రిక్వైర్మెంట్స్ ఉన్నా ఏమైనా మిస్ చేశాను అనుకుంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కమెంట్స్ లైక్స్ చేస్తూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి వీడియోస్ నేను చాలా తెస్తూ ఉంటాను మీ దాకా. మళ్ళీ చెప్తున్నాను, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకొక కొత్త వీడియోతో నేను వస్తాను. అంతవరకు బాయ్.